ఈరోజు రైతుల ఈ సమావేశ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు, ఒక మంచి అధికారిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మన వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ రాజశేఖర్ గారికి, అలాగే మన ఇంకా ఆర్డీఓ గారు, ఇక్కడికి వచ్చిన ఇతర అధికారులు, టొబాకో బోర్డు సిబ్బంది అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మనకి చాలా నమ్మకంగా విలువైన విషయాల్ని రాజశేఖర్ గారు మన ముందు ఉంచారు, కమిషనర్ గారు కూడా చెప్పారు. ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఒకటే, ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఒక 10 రోజులు కూడా ఈ పొగాకు అమ్ముకోకుండా దీన్ని ముందుకు నడిపే పరిస్థితి రైతులకు లేదు. కానీ ఈ సమస్యని మనం అందరం కలిసికట్టుగా ఎదుర్కొంటేనే ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోగలుగుతాం. ఇంకా కొంచెం ఓపిక పట్టి, కొంచెం మనకున్న బాధని దిగమింగి, మనకి కష్టం తెలుసు కదా, రిస్క్ చేస్తాం, ధైర్యంగా పోరాడతాం, పని చేస్తాం. మీరందరూ ఒక నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం. రైతు ఇబ్బందుల్లో ఉంటే వదిలేసే ప్రశ్నే లేదు. అందుకే అధికారులను పంపించారు. ఈ సమస్య మీద మీరు, దీనికి ఒక వ్యూహం ఉంటుంది. ఈ సమస్య నీది నాది లేకపోతే శనగల్లో మొక్కజొన్న అయితే ఈ పాటికి తేల్చేసేవాళ్ళు. ఈ రేటు పెట్టుకుంటున్నాం, ఓ 10 రూపాయలు అటే ఇటో మార్కెట్లో అమ్మేసుకుంటాం, లేకపోతే ఇంకోటని. ఇది పొగాకు పంట. పొగాకు పంటకి ప్రపంచవ్యాప్తంగా ఈ పంట సాగు తగ్గియాలని ఒకవైపు, లేకపోతే ఈ రైతుని కాపాడాలని రెండో వైపు, ఈ రెండు ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ఈ పొగాకుని మన ప్రభుత్వం కొని ఏం చేసుకోలేదు, కానీ పొగాకు రైతుకి 100కి 100% ఈ సమస్య నుంచి పరిష్కారం చేస్తుంది. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి. దాంట్లో మీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, రాజీ పడాల్సిన పని లేదు. నష్టానికి అమ్ముకోవాల్సిన అగత్యం గత్యంతరం మనకు లేదు. ఖచ్చితంగా మీతో ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. కంపెనీలు ఈరోజు వాస్తవంగా మాట్లాడితే పేలాలు ఎదుర్కొంటున్నాయి. ఎందుకు? 16,000 పెట్టి కొన్నాం, దీన్ని 6,000 తీసుకొస్తే 10,000 రూపాయలు మార్జిన్ అనుభవిద్దాం, లేకపోతే ఇంకో రకంగా డబ్బు సంపాదిద్దామని. మంచి పద్ధతి కాదు అది. నేను కంపెనీలకి స్పష్టంగా చెప్తున్నా, ఇక్కడ కొంతమంది కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రైతు బాగుంటేనే మీ కంపెనీలైనా ఏ వ్యవస్థ అయినా బాగుంటుంది. రైతు పండిస్తేనే ఆ 10 రూపాయల సరుకు మీద మీరు 100 రూపాయల వ్యాపారం చేయగలుగుతారు. అదే ఆ 10 రూపాయల సరుకు లేకపోతే నీ 100 లేదు, ఈ 10 లేదు. కాబట్టి ఈరోజు పొగాకు రైతు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కాపాడుతుంది. దీనికి ఒక వ్యూహం ఉంది. వ్యూహం ప్రకారం ప్రభుత్వం పనిచేస్తుంది. చిత్తశుద్ధితో ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. కొంచెం ఓపిక పట్టి వెయిట్ చేయండి, ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఏ పంటకి కూడా ఇంతవరకు మన ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారి ఫీల్డ్లోకి వచ్చి రైతులతో మాట్లాడింది లేదు. గత 5 సంవత్సరాలు చూసాం. కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన అధికారులను బాధ్యత పెట్టి ఇక్కడికి పంపించారు. పిచ్చి వేషాలు వేస్తే కంపెనీలు ఊరుకునే ప్రశ్నే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మెడలోంచైనా సరే ఈ పని చేపిస్తారు. కాబట్టి ప్రతిదానికి ఒకటి వ్యూహం ఉంటుంది. ఇందాక కొంతమంది చెప్పారు, కంపెనీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు, మేము కంప్లైంట్ ఇస్తాం, కేసులు పెట్టండి వాళ్ళ మీద అని. కానీ ప్రభుత్వ ఉద్దేశం అది కాదు. వ్యాపారస్తులకి సరైన అవకాశాలు, సరైన సౌకర్యాలు కల్పించి వ్యాపారం ప్రోత్సహించడం ద్వారా రైతుకు ప్రయోజనం ఉండాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి రైతు ప్రయోజనాలు దెబ్బతింటుంటే వ్యాపారుల్ని అట్లా వదిలేసే ప్రశ్న కూడా ఉండదు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అన్ని రకాల ఆప్షన్స్ వాడతారు కాబట్టి అన్ని బయటికి చెప్పరు. సమస్యను మాత్రం అతి త్వరలో పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, మా అందరిది. ఓకేనా? Thank you.
Crop మీద చాలా రీసెర్చ్ చేశారు, మాకు చక్కటి సలహాలు కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేయడానికే మేము వచ్చాము. కాబట్టి ముందుగా మీ అందరి తరపు మీకందరికీ నా ప్రార్థన ఏంటంటే, ఏ రైతు కూడా వేరే ఆలోచనలోకి వెళ్ళకండి. ప్రభుత్వం మీరు అన్నట్టు ఇప్పటికీ చాలా మార్గాలు ఉన్నాయి ఈ సమస్యని పరిష్కరించడానికి. అందులో ఒక మార్గం మార్కెట్ ద్వారా కొనడం. కాబట్టి అది ఉంది. ఆ మార్కెట్ ద్వారా ఇంతకుముందు సాంబశివరావు గారు చెప్పినట్టు ఒకసారి ఇలాగే మిర్చిలో సమస్య వస్తే కొన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు చాలా క్లియర్ ఆదేశాలు ఇచ్చారు, రైతు ఇబ్బంది పడకూడదు, రైతుకి మనం ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉండాలి అని. కాబట్టి ఆ ఆప్షన్ ఉంది, కానీ దాంతో మొదలు పెట్టాం. ఎందుకంటే దీనికి ఒక పద్ధతి ఉంది, ఈ పద్ధతి ప్రకారం ఇన్ని సంవత్సరాలు జరుగుతున్నాయి, అది జరిపించేలాగా ముందు చేస్తాం. ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పినట్టు రేపే వాళ్ళని పిలుస్తాం, పిలిచి వాళ్ళతో మాట్లాడతాం, కొనిపిస్తాం.
అడుగుల పొగాకు కూడా చాలా ఉందండి, వందల టన్నులు
అదే అదే
Okay okay,
ఉందండి సార్.
అవన్నీ అన్ని
మాట్లాడండి సార్, మాట్లాడండి.
ముందు దాన్ని ఇప్పుడున్న పద్ధతి ద్వారా పరిష్కారం అనేది ముందు ఆలోచన చేసి చివరి ఆప్షన్ మనకి ఎలాగో ఉంది, మార్కెట్ ద్వారా కొనే ఆప్షన్ ఉంది. కాబట్టి ముందుగా మీ అందరికీ నేను ప్రార్థించేది, మన రైతు సోదరులందరికీ, ప్రతి కుటుంబం ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్ చేశారో మీ బాధలు తెలుసు. అందుకే ఇంతమంది మేమేదో ఫీల్డ్ విజిట్కి వచ్చి క్రాప్ చూసి నలుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలనుకున్నాం. కానీ ఇంతమంది వచ్చారు, ఇంతమంది ఆవేశంగా మాట్లాడారు అని అంటే మీలో ఉన్న బాధ ఖచ్చితంగా తెలుస్తుంది. రేపు మీటింగ్లో మేము గట్టిగా మాట్లాడడానికి ఇవాళ ఈ ఫీల్డ్ విజిట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
అవకాశం.
రెండో విషయం.